హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం. ముఖ్యంగా రేవంత్ సర్కారు గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రజల కోసం. ఇక నుండి రేషన్ షాపుల్లోనే రేషన్ బియ్యాన్ని అయితే ఇవ్వనున్నారు. ముఖ్యంగా దాంట్లో ముఖ్యంగా అప్డేట్ ఏంటంటే తెలంగాణలో సన్న బియ్యం అయితే రేషన్ షాపుల్లో ఇవ్వనున్నారండి. తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పలు విషయాల్లో కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచార సమయంలో ఆరు గ్యారంటీల హామీలో రెండు పథకాల మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ అయితే ప్రారంభించారు. ఈ మధ్యనే ఐదు వందలు గ్యాస్ సిలిండర్, అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాలు కూడా ప్రారంభించారు. విద్య, వైద్య, మహిళ, రైతు సంక్షేమాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఇటీవల కురుస్తున్నటువంటి అకాల వర్షాలకు నష్టపోయినటువంటి రైతులకు పరిహారం ఇచ్చి ఆదుకుంటున్నారు. అయితే రానున్న రోజుల్లో పూర్తి పథకాలు అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ రేషన్ లబ్ధిదారులకు గొప్ప శుభవార్త అయితే చెప్పారు. వివరాల్లోకి వెళితే సీఎం రేవంత్ రెడ్డి పేద ప్రజలకు గొప్ప శుభవార్తలు అయితే అందించారు. తెల్ల రేషన్ కార్డుదారులకు ఇకపై నుండి బియ్యం అందించేందుకు ముందుకైతే వచ్చింది సర్కార్. దీనికి సంబంధించి రేషన్ షాపుల్లో ఉన్నటువంటి సన్న బియ్యం పంపిణీ చేస్తామని తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రకటించారు. ఇదిలా ఉంటే సన్నవడ్లకు బోనస్ ఇవ్వడానికి ప్రతిపక్షాలు కూడా విమర్శించడంపై ఆయన స్పందించారు. తెలంగాణ సంబంధించి పేద పేద ప్రజలకు సన్న బియ్యం తినాలని కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పిస్తుందని చెప్పారు. అందుకే అవసరమైనటువంటి వడ్లను తమమే ఉత్పత్తి చేసుకోవాలని ఉద్దేశంతో కింటాకు ఐదు వందల రూపాయలు కూడా బోనస్ పథకాన్ని కూడా ప్రారంభం పెట్టామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల సమయంలో ధాన్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. తుమ్మల దీనికి సంబంధించి గుర్తు చేశారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి సమావేశమైన బోనస్ చర్చించినట్లు కూడా ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో రేషన్ బియ్యం సంబంధించి రీసైక్లింగ్, అదేవిధంగా పెద్ద ఎత్తున దందా ఎత్తున పెరుగుతుందని, రేషన్లో ఒడ్లు బియ్యం తీసుకుంటున్న వారి సంఖ్య నలభై శాతం కూడా వాటిలో తినడం లేదని, నిల్వలు పెరుగుతున్నాయని అన్నారు. వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకొని పేదలకు సన్న బియ్యం ఇచ్చేందుకైతే సిద్ధమైనట్లు ఆయన తెలిపారు. అలాగే త్వరలో కొత్త రేషన్ కార్డుదారులు ముఖ్యంగా జారీ చేయడానికి సిద్ధమైనట్లు కూడా చెప్పారు. ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డుల రూపం కూడా మారనున్నట్లు కూడా తెలుస్తుంది. వీటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రభుత్వం అయితే నిర్ణయిస్తున్నట్లు తుమ్మల పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ పూర్తయ్యాక.